చేసిన పాపం ఊరుకునే పోతుందా అంటే ఖచ్చితంగా పోదు అనే చెప్పాలి. ఇప్పుడు మనం మాట్లాడుకునేది జోగి రమేష్ పేరు. రెండు తెలుగు రాష్ట్రాల్లో పరిచయం అవసరం లేదు. ముఖ్యంగా వైసీపీ హయాంలో మంత్రిగా వెలగబెట్టినటువంటి వ్యక్తి, ఆ మంత్రి పదవి కోసం చంద్రబాబు గారి ఇంటి మీద దాడి చేసినటువంటి వ్యక్తి. సరే, ఇవన్నీ గతం అనుకుంటే అధికారంలోకి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కల్తీ మద్యం మరక వేయాలనే ఒక ఉద్దేశంతో గతంలో తనకు పార్ట్నర్గా ఉండి ఎవరైతే కల్తీ మద్యాన్ని రన్ చేశారో అద్దేపల్లి జనార్దన్, అది కూడా జోగి రమేష్ ఆధ్వర్యంలోనే. అదే అద్దేపల్లి జనార్దన్ చేత కల్తీ మద్యం తయారు చేయించి ఆ నిందను టీడీపీ మీద వేయాలని ప్రయత్నం చేశాడు. కానీ కర్మ అనేది ఒకటి ఉంటుంది. ఆ కర్మ ఎంతలాగా ఈరోజు జోగి రమేష్ మెడకు చుట్టుకుందంటే వాస్తవానికి వీళ్ళు తవ్విన గోతులు వీళ్లే పడ్డారు. కల్తీ మద్యం మరకను చంద్రబాబు గారి మీద వెయ్యాలని ఏదైతే ప్రయత్నం చేశారో ఆ ప్రయత్నంలో ఉచ్చి ఎవరి మెడకు బిగుసుకుంది? జోగి రమేష్ మెడకు బిగుసుకుంది. నిన్న మొన్నటి వరకు ఆ అద్దేపల్లి జనార్దన్ ఎవరో, అతని సోదరుడు ఎవరో నాకు తెలియదు, ఆ వ్యక్తితో నాకు పరిచయాలు లేవు అని ఎవరు చెప్పారు? జోగి రమేష్ చెప్పాడు కదా. నిన్న సిట్ అధికారులు కోర్టులో ఒక అఫిడవిట్ దాఖలు చేశారు. ఆ అఫిడవిట్ లో జోగి రమేష్, జోగి రమేష్ సోదరుడి భాగోతం మొత్తం బయటపడింది. దాదాపుగా 1,20,00,000 రూపాయలు అద్దేపల్లి జనార్దన్ అలాగే అద్దేపల్లి జనార్దన్ సోదరుడు నుంచి జోగి రమేష్కి, జోగి రమేష్ సోదరుడికి చేరాయి. అందులో 45 లక్షల రూపాయలు క్యాష్ రూపంలో చేరితే ఒక 70 లక్షల రూపాయలకు సుమారుగా అకౌంట్ల రూపంలో చేరాయి. బ్యాంకు లావాదేవీలతో సహా మొత్తం సిట్ అధికారులు తీసి ఈరోజు కోర్టు ముందుంచారు. ఇంకో విచిత్రం ఏంటంటే 2023 నుంచి అనుకుంటా, 22 నుంచో దాదాపుగా 2 ఏళ్ల వ్యవధిలో 7,000 ఫోన్ కాల్స్ అద్దేపల్లి జనార్దన్తో జోగి రమేష్ సోదరులు మాట్లాడారు. ఆ కాల్ రికార్డ్స్ను కూడా ఆ కోర్టుకి సబ్మిట్ చేశారు. మరి అద్దేపల్లి జనార్దన్ అనే వ్యక్తి ఎవరో తెలియకపోతే 2 సంవత్సరాలు అంటే దాదాపుగా 24 నెలల వ్యవధిలో నువ్వు 7,000 కాల్స్ మాట్లాడావు అంటే ఆల్మోస్ట్ రోజుకి ప్రతిరోజు రోజుకి 10 సార్లు అద్దేపల్లి జనార్దన్తో యావరేజ్ని మాట్లాడాడు. నెలకు 300 కాల్స్ యావరేజ్ని మాట్లాడాడు. మరి ఎలా మాట్లాడావు? నేను అందుకే చెప్పా మొదట్లోనే, కర్మ అనేది ఒకటి ఉంటుంది. అది ఈరోజు జోగి రమేష్ మెడకు బలంగా చుట్టుకుంది. బ్యాంకు లావాదేవీలతో సహా ఈరోజు సిట్ అధికారులు ఆ కోర్టు ముందుంచారు. మనం మాట్లాడుకునే 1,20,00,000 డైరెక్ట్గా అద్దేపల్లి జనార్దన్ నుంచి చేరిన డబ్బు. అది కాకుండా ఇదే జోగి రమేష్కు చెందినటువంటి మరికొన్ని బ్యాంక్ అకౌంట్లలో పదుల కోట్లలో లావాదేవీలు జరిగాయి. అవన్నీ అనుమానాస్పద లావాదేవీలుగా ఇప్పుడు సిట్ అధికారులు భావిస్తున్నారు.
ఆ డబ్బు ఎలా వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చిందనే కోణంలో కూడా ఆ విచారణ చేస్తున్నారు. బట్ అద్దేపల్లి జనార్దన్ నుంచి మాత్రం డైరెక్ట్గా 1,20,00,000 రూపాయలు జోగి రమేష్కి వెళ్ళింది. మీ ఇద్దరి మధ్య సంబంధం లేకపోతే ఈ 1,20,00,000 ఎలా వెళ్ళింది? ప్రతి నెల 3 నుంచి 5 లక్షల రూపాయలు అద్దేపల్లి జనార్దన్ నుంచి జోగి రమేష్ సోదరులకు చేరుతున్నాయి. అది జోగి రమేష్కి కావచ్చు, జోగి రాముకు కావచ్చు, వాళ్ళ సోదరుడు రాముకి కావచ్చు. 45 లక్షలు జోగి రమేష్ ఆదేశాల మేరకు క్యాష్ రూపంలో ఆ జోగి రాముకి ఇచ్చారు. ఈ విషయం స్వయంగా సిట్ అధికారుల ఆధారాలతో సహా కోర్టు ముందు ఉంచారు. సో దీనికి సంబంధించిన వార్త కూడా ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. అద్దేపల్లి నుంచి జోగికి నెలకు 5 లక్షల రూపాయల ముడుపులు 2021-23 మధ్య సుమారుగా కోటి రూపాయలు జమ. రమేష్ చిన్నాన్న ఆధ్వర్యంలో ఆ ఖాతాలన్నీ కూడా ఉన్నట్టుగా ఆ గుర్తింపు. 2023-25 మధ్య 7,000 ఫోన్ కాల్స్, అంటే ఈ 2 సంవత్సరాల వ్యవధిలో 7,000 ఫోన్ కాల్స్ అద్దేపల్లి జనార్దన్కి చేసినటువంటి జోగి రమేష్ ఆ వ్యక్తి ఎవరో నాకు తెలియదని చెప్తున్నాడు. వినడానికి సిగ్గుండాలి. వైసీపీ వాళ్ళు పాపం నిన్నటిదాకా కవర్ చేశారు, పాపం ఇప్పుడు కవర్ చేయడానికి వాళ్ళకి అవకాశం లేదు. ఈ 7,000 ఫోన్ కాల్స్కు సంబంధించినటువంటి కాల్ డేటా మొత్తం కూడా ఏ సమయంలో ఎంతసేపు మాట్లాడారు అనే పూర్తి డేటా మొత్తం కూడా కోర్టు ముందు ఈరోజు సిట్ అధికారులు ఉంచారు. దానికి సమాధానం చెప్పాలి. నకిలీ మద్యం కేసులో జోగి బ్రదర్స్ పై 100 పేజీల సప్లిమెంటరీ 2 ఛార్జ్ షీటు, అంటే 100 పేజీల ఛార్జ్ షీట్ అంటే 7,000 ఫోన్ కాల్స్కే ఉంటాయి అందులో చాలా చాలా వరకు. సో 100 పేజీల ఛార్జ్ షీట్ని అయితే ఇచ్చారు. నకిలీ మద్యం వ్యవహారంలో సూత్రధారి అద్దేపల్లి జనార్దన్ రావు ఆయన సోదరుడు నుంచి వైసీపీ నేత మాజీ మంత్రి జోగి రమేష్ కు నెలకు 3 నుంచి 5 లక్షల రూపాయలు ముడుపులు అందినట్టుగా తేలింది. అదేవిధంగా అద్దేపల్లి సోదరులు జోగికి మధ్య 2023-25లో 7,000కు పైగా ఫోన్ కాల్స్ సంభాషణలు జరిగాయి. ఈ మేరకు నకిలీ మద్యం కేసును విచారిస్తున్నటువంటి ప్రత్యేక దర్యాప్తు బృందం అధికారులు జోగి బ్రదర్స్ పై సుమారు 100 పేజీలతో కూడినటువంటి సప్లిమెంటరీ ఛార్జ్ షీట్ అయితే విజయవాడ 6వ అదనపు మెజిస్ట్రేట్ ముందైతే ఉంచడం జరిగింది. సో సిట్ అధికారులు 8 మంది నిందితులపై డిసెంబర్ 5న తొలి ఛార్జ్ షీట్ ఆల్రెడీ దాఖలు చేశారు. ఇది ఒక రకంగా రెండవ ఛార్జ్ షీట్ అని చెప్పుకోవచ్చు. సో దీంట్లో ఉన్న వాళ్ళందరి పేర్లు కూడా మనం ఇక్కడ చూడొచ్చు. నిందితుల మధ్య జరిగిన సంభాషణలకు సంబంధించిన కాల్ డేటా, ఆర్థిక లావాదేవీలు అందులో వివరించినట్టుగా తెలిసింది. సుమారు 20 మంది సాక్షులను ఛార్జ్ షీట్ లో పేర్కొన్నారు. విశ్వసనీయ సమాచారం మేరకు నకిలీ మద్యం కేసులో ప్రధాన నిందితుడు అద్దేపల్లి జనార్దన్ రావు, ఆయన సోదరుడు జగన్మోహన్ రావుకు జోగి రమేష్ సోదరులతో ఉన్న బంధం మొత్తాన్ని కూడా ఈ ఛార్జ్ షీట్ లో అయితే పెట్టినట్టుగా తెలుస్తుంది. అద్దేపల్లి సోదరుల నుంచి జోగి బ్రదర్స్ కు నెలకు 3 నుంచి 5 లక్షల వరకు ముడుపులు అందినట్టుగా కూడా ఇందులో పేర్కొన్నారు. 2021లో అద్దేపల్లి జనార్దన్ రావు 2021 నుంచి నకిలీ మద్యం తయారీని ఎలా మొదలు ఇక్కడ సరే ఎలా మొదలు పెట్టాడు అనేది కాసేపు పక్కన పెడితే, అద్దేపల్లి జనార్దన్ రావు 2021లో నకిలీ మద్యం తయారీ మొదలు పెట్టాడు. అంటే ఎవరి గవర్నమెంట్ అంటే అది? 2021లో అద్దేపల్లి జనార్దన్ అనే వ్యక్తి నకిలీ మద్యం తయారు చేసినట్టుగా సిట్ అధికారులు చెప్తున్నారు. ఎవరి హయాంలో చేశారు? జగన్మోహన్ రెడ్డి హయాంలో చేశారు. సో అప్పుడు దీన్ని వెనకుండి నడిపించినటువంటి వ్యక్తి ఎవరు? జోగి రమేష్. కాబట్టే నెలకు 3 నుంచి 5 లక్షల రూపాయలు ముడుపుల రూపంలో జోగి రమేష్ తీసుకున్నాడు. లేకపోతే జోగి రమేష్కి ఇవ్వాల్సిన అవసరం ఏముంది? సో అక్కడ అదొకటి గుర్తించాలి. ఇక హైదరాబాద్లోని నిజాంపేట నుంచి విజయవాడకు మద్యం సరుకును ఏ విధంగా ఎంతెంత పంపారనే వివరాలను కూడా ఈ సిట్ అయితే పేర్కొంది. 2023లో మొత్తంగా సుమారు 500 టిన్నుల మద్యాన్ని విజయవాడలోని ఇబ్రహీంపట్నంలో ఉన్న నకిలీ మద్యం కేంద్రానికి తరలించినట్టుగా ఆ సిట్, అంటే ఒక ఏడాదిలోనే 500 టిన్ల నకిలీ మద్యాన్ని తరలించినట్టుగా ఆ సిట్ అధికారులు అయితే గుర్తించారు. సో అద్దేపల్లి సోదరులు జోగి బ్రదర్స్ మధ్య 2023 అక్టోబర్ నుంచి 2025 సెప్టెంబర్ వరకు సుమారు 7,000 ఫోన్ కాల్స్ సంభాషణలు జరిగినట్టుగా కాల్ డేటా ద్వారా సిట్టు ఆధారాలు సేకరించింది. అంటే 24 నెలల వ్యవధిలో, సుమారుగా 24 నెలల వ్యవధిలో 7,000 కాల్స్ వీళ్ళు మాట్లాడారు. ఇప్పుడు వైసీపీ నాయకులు సమాధానం చెప్పాలి. అద్దేపల్లి జనార్దన్ అనే వ్యక్తి ఎవరో తెలియకపోతే 7,000 కాల్స్ ఎందుకు చేశారు? చేయాల్సిన అవసరం ఏముంది? జోగి రమేష్కి అవసరం ఏముంది? పైగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఈ కాల్స్ సంభాషణ జరిగింది. ఎందుకు జరిగింది అంటే ఈ నకిలీ మద్యాన్ని తిరిగి ప్రారంభించాలి, కూటమి ప్రభుత్వం మీద బురద జల్లాలనే ఉద్దేశంతో ఆ తరువాత కూడా దీన్ని కొనసాగించారు. సో ఇది ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. సో వీళ్ళ రిమాండ్ను కూడా అయితే జనవరి 12వ తేదీ వరకు అయితే పొడిగించారు వీళ్ళ రిమాండ్ మొత్తాన్ని కూడా. దీనికి సంబంధించిన మరొక వార్త కూడా చూద్దాం. జోగి రమేష్ కు 1.18 కోట్ల లంచం, జోగి రాము ద్వారా 45 లక్షల అందజేత, రమేష్ కు చెందిన స్వర్ణ డెవలపర్స్ ఖాతాలో 72 లక్షలు జమ, నకిలీ మద్యం కేసులో సిట్ అభియోగ పత్రం, అంటే ఛార్జ్ షీట్ అనమాట. సో ఇక్కడ 45 లక్షలు అనేది జోగి రాము కంటే జోగి రమేష్ సోదరుడికి క్యాష్ రూపంలో అప్పచెప్పారు. 72 లక్షలు స్వర్ణ డెవలపర్స్ అనే ఖాతాలో పడింది. ఈ స్వర్ణ డెవలపర్స్ ఖాతా ఎవరిది? జోగి రమేష్ది. సో జోగి రమేష్కి చెందిన స్వర్ణ డెవలపర్ ఖాతాలో 72 లక్షలు ఎవరి నుంచి వచ్చింది? జనార్దన్ నుంచి వచ్చింది. సో ఆ వివరాలు మొత్తం కూడా పెట్టారు. సో అద్దేపల్లి జనార్దన్ నుంచి విడతల వారీగా 1.18 కోట్లు ముట్టిందని సిట్ తేల్చింది. ఇందులో 45 లక్షలు జోగి రమేష్ ఆదేశాల మేరకు ఆయన సోదరుడు రాముకు నేరుగా అందజేయగా, మరొక 72.90 లక్షలు స్వర్ణ డెవలపర్స్ బ్యాంకు ఖాతాలో జమ చేసినట్లుగా గుర్తించింది. సార్వత్రిక ఎన్నికలకు కొద్ది రోజుల ముందు స్వర్ణ డెవలపర్స్ ఖాతా నుంచి జోగి రమేష్ వ్యక్తిగత ఖాతాలోకి భారీ మొత్తంగా మళ్లింపు జరిగినట్టుగా నిర్ధారించింది. అంటే ఫస్ట్ స్వర్ణ డెవలపర్స్ ఖాతాలో పడితే అదొక సంస్థ పేరు మీద ఉన్నటువంటి ఖాతా.
ఆ ఖాతా నుంచి డబ్బులు ఎక్కడికి మళ్ళాయి? జోగి రమేష్ ఖాతాకు మళ్ళాయి. అందులో ఉన్న జోగి రమేష్ వ్యక్తిగత ఖాతాకు మళ్ళినా డబ్బులు ఆలయ్యే. కాకపోతే ఎన్నికల టైం కాబట్టి దాని నుంచి లావాదేవీలు జరపకుండా జోగి రమేష్ తన వ్యక్తిగత ఖాతా నుంచి లావాదేవీలు జరిపాడు. సో ఈ విషయాన్ని నిర్ధారించింది. జగన్ హయాంలో జోగి రమేష్ నేతృత్వంలో ఆయన అండదండలతో అద్దేపల్లి జనార్దన్ రావు ఇబ్రహీంపట్నం పాత ఏఎన్ఆర్ బారు ప్రాంగణంలో నకిలీ మద్యం తయారీ కేంద్రాన్ని నడిపించారని, హైదరాబాద్ నుంచి ఏపీలోకి సుంకం చెల్లించని మద్యాన్ని తీసుకొచ్చి ఇక్కడ బార్లలో విక్రయించేవారని గుర్తించారు. అందుకు ప్రతిఫలంగానే ఎప్పటికప్పుడు జోగి రమేష్కు సొమ్ములు ముట్టజెప్పేవారని వెల్లడించింది. ఆయా బ్యాంకు లావాదేవీల వివరాలు, money trail, call data, tower location, శాస్త్రీయ సాంకేతిక ఆధారాలతో సహా ఈ గుట్టు రట్టు చేసింది. మీకు వివేకానంద రెడ్డి హత్య కేసు అప్పుడు కూడా ఆ గూగుల్ టేక్అవుట్ అనే ఒక సాంకేతికతను ఉపయోగించి, ఆ లొకేషన్స్ ఉపయోగించి హత్య జరిగిన సమయంలో నిందితులందరూ ఎక్కడున్నారనేది క్యాచ్ చేసి చెప్పారు. సో ఇప్పుడు కూడా అదే సేమ్ టవర్ లొకేషను, అలాగే వాళ్ళు కాల్స్ మాట్లాడినటువంటి టైము, అలాగే ఎంతెంతసేపు మాట్లాడారు, ఇలా అన్ని శాస్త్రీయ ఆధారాలతో వీళ్ళైతే కోర్టు ముందైతే ఉంచడం జరిగింది. సో 18 కోట్ల అనుమానాస్పద లావాదేవీలు కూడా జరిగాయి. అది కూడా జోగి రమేష్ ఖాతాయే. వెలగపూడి ఎస్బీఐ బ్రాంచ్లో జోగి రమేష్కు 2019 ఆగస్టు నుంచి 2025 అక్టోబర్ వరకు 33 లావాదేవీలు జరిగితే కేవలం 33 లావాదేవీల్లోనే 18 కోట్ల రూపాయలు జమ అయ్యాయి. అవన్నీ అనుమానాస్పద లావాదేవీలే. దాంతోపాటు స్వర్ణ డెవలపర్స్ ఖాతాలోకి చెక్కులు, ఆర్టీజీఎస్, నెఫ్ట్ ద్వారా 2021 నవంబర్ నుంచి 2025 నవంబర్ వరకు 5.61 కోట్లు జమ అయ్యాయి. ఇవి కూడా అసాధారణంగానే ఉన్నాయంటే వాటికి లెక్కపత్రాలు లేకుండా ఉన్నాయి. సో ఇది మొత్తంగా స్వర్ణ డెవలపర్స్ నుంచి జోగి రమేష్ వ్యక్తిగత ఖాతాలోకి, స్వర్ణ డెవలపర్స్ ఖాతా నుంచి పోరంకిలోని కరూరు వైశ్య బ్యాంకు బ్రాంచ్లో జోగి రమేష్ పేరిట ఉన్న ఖాతాలోకి 2024 మే 1 నుంచి మే 9 వరకు, అంటే కేవలం గట్టిగా ఒక 9 రోజుల వ్యవధిలో 25 లక్షలు జమ అయ్యాయి. అదే ఖాతాకి మరొక 10 లక్షలు జోగి రమేష్ బాబాయి వెంకటేశ్వరరావు ఖాతాకి జమ అయ్యాయి. ఎన్నికల ముందు ఈ డబ్బంతా వెళ్ళింది. జోగి రమేష్ బాబాయి పేరిట ఆ పడమట బ్రాంచ్లో ఉన్న మరొక బ్యాంకు ఖాతాలోకి ఇదే స్వర్ణ డెవలపర్స్ ఖాతా నుంచి 52 లక్షల రూపాయలు ట్రాన్స్ఫర్ అయ్యాయి. అంటే మొత్తం ఈ డబ్బంతా వాళ్ళ కుటుంబ సభ్యుల సర్కిల్స్ మధ్య తిరిగింది. సో ఇది ఆధారాలతో సహా ఆ సిట్ అయితే బయట పెట్టడం జరిగింది. సో నేను పత్తిత్తుని ప్రతివతని, నాకు అసలు అద్దేపల్లి జనార్దన్ ఎవరో నాకు తెలియదని చెప్పినటువంటి జోగి రమేష్ వాళ్ళ దగ్గర నుంచి 1,20,00,000 రూపాయల లంచం తీసుకున్నట్టుగా బ్యాంకు స్టేట్మెంట్స్ ఉన్నాయి. 7,000 కాల్స్ మాట్లాడినట్టుగా కాల్ డేటా ఆధారాలు ఉన్నాయి. ఇప్పుడు వైసీపీ నాయకులు సమాధానం చెప్పాలి. 1,20,00,000 ఎలా వచ్చింది, 7,000 కాల్స్ ఎందుకు మాట్లాడాడు? సరే, మిగతా అన్ని పక్కన పెడదాం, మిగతా అనుమానాస్పద లావాదేవీలు పక్కన పెడదాం, దీనికి సమాధానం చెప్పాలి. అందుకే చెప్పా, కర్మ అనేది ఒకటి ఉంటుంది. చంద్రబాబు ప్రభుత్వం మీద లేదా కూటమి ప్రభుత్వం మీద బురద జల్లాలని నకిలీ మద్యానికి తెరదీసి ఈరోజు అదే మద్యం ఉచ్చులో ఎవరు చిక్కుకున్నారు? జోగి రమేష్ చిక్కుకున్నాడు. నేను అందుకే చెప్పా, వాళ్ళు తీసిన గోతులో వాళ్లే పడ్డారు. ఏది ఏమైనా మొత్తంగా నకిలీ మద్యం కేసులో జోగి రమేష్ మెడకు బలంగా ఉచ్చు బిగిసింది అనేది మాత్రం వాస్తవం.